హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మన వీడియో ఏంటంటే, నేను బిగ్ బాస్కెట్లో ఈ మరమరాలు ఉండలును ఇంకా పాలకోవాను ఆర్డర్ పెట్టాను. పాలకోవా అయితే ఆఫర్లో ఎయిటీ టూ రూపీస్ పడింది. ఈ మరమరాలు ఉండలు వచ్చేసి ఫార్టీ రూపీస్ అయితే పడినాయి. అసలు ఇవి కూడా ఆఫర్లో వచ్చినాయి అనుకున్నాను. ఎనిమిది ఉండలు ఉన్నాయి ప్యాకెట్లో, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే కనుక. ఇంకేంటండి విశేషాలు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను దేవుణ్ణి. ఈ పాలకి సంబంధించిన బ్రాండ్ అదే మామూలుగా పాల డైరీలో ఉంటాయి కదండి పాలకోవా, అట్లా ఉన్నాయి ఇవి కూడా ఆ బ్రాండ్లోనే. ఈ మనకి మరమరాలు ఉండలు కూడా చిన్నప్పుడు చిన్నప్పుడు ఇరవై పైసలు పావలా పెట్టి కొనుక్కునేవాళ్ళం కదా, కొట్లో చూసి ఉండే కదా చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం కదా. నాకు ఈ బిగ్ బాస్కెట్లో ఈ మరమరాలు ఉంటల ప్యాకింగ్లో చూసినా కానీ చిన్నటి రోజులు అయితే గుర్తుకొచ్చాయి. వెంటనే ఈ బిగ్ బాస్కెట్లో ఆఫర్లు అనేసి చూసి పెట్టేశాను. తినాలనిపించింది నాకు. అరిసెలు చక్రాలు అన్నీ చూసి సంక్రాంతికి నోరు ఊరిపోయిందండి. యూట్యూబ్లో ప్రతి ఒక్కరు వీడియోస్ అరిసెలు వండడం చక్రాలు వండడం అన్నీ పెడుతున్నారు. అన్నీ పెడుతుంటే నాకైతే చూసి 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 అరిసెలు తినాలా చక్రాలు తినాలా ఏ ఒకటి తినేయాలి ఏ ఒకటి ఆశ పుట్టింది నాకు. ఇంకా అసలు నోరు ఊరిపోతుంది చూస్తుంటే. అరిసెలు తినేయాలనిపిస్తుంది, చక్రాలు తినేయాలి, స్వీట్ షాప్కి వెళ్ళి తెచ్చేసుకుందామా అనిపించింది. అసలు ఆటో ఏదైనా బుక్ చేసుకొని వెళ్ళి, కానీ నేను వెళ్ళలేను స్వీట్ షాప్ దాకా దూరం కాబట్టి. అందువల్ల నేను బిగ్ బాస్కెట్లో ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. ఏ విధంగా ఆర్డర్ పెట్టుకుంటే ఒక పది నిమిషాల్లో వచ్చేస్తాయి కదా, కొంచెం తిన్న స్వీట్ తిన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. ఆ మరమరాలు ఉండలు వచ్చేసి ఎనిమిది ఉండలు వచ్చాయి మనకి ప్యాకెట్కి. అసలు నాకు ఆ ప్యాకెట్ చూడంగానే చిన్నటి రోజులు అయితే గుర్తుకొచ్చాయి. ఆ స్వీట్ కూడా పాలకోవా కూడా చాలా టేస్టీగా ఉంది, సూపర్ టేస్టీగా ఉంది. ఫ్రెండ్స్, నేను మరమరాలు ఇట్లా ప్యాకెట్ అయితే మీకు చూపిస్తున్నాను ఎట్లా వచ్చినాయి ఏంటనేది. ప్యాకింగ్ అలా ప్యాకింగ్ అలా వచ్చింది. ఇంకా స్వీట్స్ కోవా కూడా అలా వచ్చింది ప్యాకింగ్. ఇవి నాకు బిగ్ బాస్కెట్లో అయితే వచ్చినాయి, ఆఫర్లో అయితే వచ్చినాయి. ఇంకా ఏంటండి, అందరూ బాగున్నారా విశేషాలు? అందరూ లైక్ కొట్టట్లేదండి, వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ. ఇప్పుడు ఆ కోవా అయితే నేను ఓపెన్ చేసి టేస్ట్ ఎలా ఉందో మీకు చూ చెప్పబోతున్నాను. కోవా టేస్ట్ అయితే పాలకోవా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎయిటీ టూ రూపీస్కి మొత్తం ఒక పన్నెండు పీసులు అయితే వచ్చాయి. టేస్ట్ అదిరిపోతుంది. ఇంకా స్వీట్ తినాలనిపించినప్పుడు ఎవరైనా ఇంకా అలా పెట్టేసుకుంటే బెస్ట్, ఒక పది నిమిషాలు మనకి ఇంటికి వచ్చేస్తాయి కాబట్టి. ఈ ఆన్లైన్ షాపింగ్ వచ్చిన తర్వాత అంతా ఈజీ షాపింగ్ అయిపోయింది ప్రతి ఒక్కరికి కూడా. ఇంకా నేను ఆ కోవా తిని మరమరాలు ఉండలు కూడా తినేసి చూపిస్తున్నాను టేస్ట్ ఎలా ఉందనేది. ఇంక నేను వేరే వేరే వీడియోస్ అయితే కొంచెం ఫంక్షన్ వీడియోలు, గుళ్ళకి వెళ్ళిన వీడియోలు, మా రిలేటివ్స్ అన్ని వీడియోలు పెట్టలేకపోతున్నాను. కొంచెం సిజరిన్ అయ్యి హెల్త్ బాగాలేదు కాబట్టి.
ఇంకా హెల్త్ కొంచెం మూడు నెలలు తాగిన తర్వాత బాగుంటే అప్పుడు నేను వీడియోస్ అన్నీ చేయగలుగుతాను. ఆపరేషన్ చేయించుకోవడం వల్ల కొంచెం అయితే నేను ఫ్రీ అయ్యాననే చెప్పొచ్చు. చూడండి, ఈ మరమరాలు ఉండలు కూడా టేస్ట్ అద్దరిపోతున్నాయి. పాకం ముద్ర పాకం తీసి చుట్టారు. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉన్నాయి మరమరాలు ఉండలు కూడా తిని చూపిస్తున్నాను మీకు. నేను పాలకోవా కూడా తిన్నాను, అన్నీ కూడా చాలా బాగున్నాయి, టేస్ట్ అద్దరిపోతున్నాయి. ఇంకా నేను ఆపరేషన్ చేయించేసుకోవడం వల్ల నాకు పెద్ద భారం దిగిందనే చెప్పవచ్చు. ఇదివరకు అయితే నాకు ఆయాసం వచ్చేది, మెట్లు ఎక్కుతున్నా కానీ ఇబ్బందిగా ఉండేది. ఆ పెద్ద ఫైబ్రాయిడ్ గడ్డ అయితే పెద్దది అయిపోవడం వల్ల నేను చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నాను. అది నేను వీడియో ఒక వీడియో అయితే చేస్తాను ఆ విషయాల గురించి. ఇప్పుడైతే కొంచెం ఫ్రీ అయ్యానని చెప్పొచ్చు. కొంచెం బలమైన ఫుడ్ అయితే తీసుకుంటే కనుక కొన్ని రోజుల్లో కోలుకుంటాము, ఇబ్బంది ఏమి ఉండదు. ఆపరేషన్ అంటే పెద్దగా భయపడక్కర్లేదు. చాలామంది అయితే భయపడతారు. ఇంకా పెద్ద ఆపరేషను కుట్లు వేసి చేయించుకోవాలంటే కరెంట్ ఆపరేషన్లు అవి చేయించుకుంటూ ఉంటారు. చేయించుకోవచ్చు, బట్ నాకు కరెంట్ ఆపరేషన్ అయితే కుదరదని చెప్పారు. అందువల్ల నేను మామూలుగా కుట్లు పాత పద్ధతిలో కుట్లు వేసి చేస్తారు కదా, అలా అయితే నేను చేయించుకున్నాను. ఎందుకంటే కరెంట్ ఆపరేషన్ చేయడం వల్ల నీకున్న ప్రాబ్లం పెరిగిపోవడం వల్ల సైజు గడ్డ తీయడం కుదరదు అని మేడం గారు చెప్పారు, మా ఫ్యామిలీ డాక్టర్ మేడం గారు. అందువల్ల నేను ఇంకా కరెంట్ ఆపరేషన్కి అంత ఇంపార్టెంట్ ఇవ్వలేదు. మామూలు నార్మల్ పాత పద్ధతిలో చేస్తారు కదా కుట్లు స్టిచెస్ వేసి, అలా అయితే చేయించుకున్నాను. నాకైతే చాలా కొంతవరకు రిలీఫ్ అయితే వచ్చింది, కుట్లు అయితే తగ్గిపోయాయి. పర్వాలా, మనం బలమైన తిండి తీసుకునే దాన్ని బట్టి మనకి తగ్గడం అనేది ఉంటుంది.
పట్టిదాన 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 పట్టి పట్టిదాన పట్టిదాన పిట్టిదాన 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 పిట్టిదాన.
మనం ఏంటంటే కైమా అది వారంలో రెండుసార్లు అట్లా తినడం వల్ల, పాలు తాగాలి నైటు, ఒక గ్లాస్ పెద్ద glass పాలు, రెండు కోడిగుడ్లు తినాలి రోజు morning, fruits తినాలి నాలుగింటికి, chapati తినాలి నైట్, మధ్యాహ్నం రైస్ ఒక కప్ రైస్, అట్లాగా డైట్గా ఫుడ్ లిమిట్గా తీసుకోవాలి.
Four, four, dog, dot, dot, dog,
అలా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ప్రోటీన్స్ అందుతాయి, బలమైన food బలంగా ఉంటుంది, కొంచెం తొందరగా కోలుకుంటాము.
did, dog, dog.
నా మా వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.